Vadapalli Venkateswara Swamy. 7 శనివారాలు ఆలయం అంతా 7 రౌండ్లు తిరగాలి. ప్రతి రౌండ్కి ఒక్క రూపాయి వేయాలి. తర్వాత ఇలాగ ఫ్రీ దర్శనం అన్నమాట. ఇదంతా చాలా లైన్లు ఉంటాయి, ఇలా 30 లైన్లు అన్నమాట. వీళ్ళందరూ కూడా ఇలాగా అవతల బయట అంతా కూడా, బయట ప్రాంగణం అంతా కూడా 7 ప్రదక్షిణాలు చేసేవాడు అనమాట. చాలా రద్దీ ఉంటుంది సాటర్డే మాత్రం. ఎవరైనా మొక్కుబడి తీర్చుకున్న వాళ్ళు ఎక్కువగా శనివారం వస్తూ ఉంటారన్నమాట. 7 శనివారాలు. వెంకటేశ్వర స్వామి. ఓం నమో వెంకటేశాయ. ఎటు చూసినా భక్తులే. ఇవాళ డేట్ ఎంత విజయ? 10వ తారీఖు, జనవరి నెల 10వ తారీఖు 2026. భక్తులు చూడండి. మేము వచ్చేది 5వ శనివారం అన్నమాట. బయట ఎక్కువగా రద్దీగా కనిపించే వాళ్ళందరూ కూడా గుడి బయట ప్రాంగణంలో తిరిగేవాళ్ళు. 7 సార్లు తిరగాలన్నమాట. 7 ప్రదక్షిణాలు చేయాలి. గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంటుంది.
చూసి తరించండి. భక్తుల్ని చూసి తరించండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వాడపల్లి వెంకటేశ్వర గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, వరాహమూర్తి గోవింద, వడ్డు కాసులవాడ గోవింద, వసుదేవ తనయ గోవింద, ఆపద రక్షక గోవింద, అనాథ రక్షక గోవింద. ఎంత ఖాళీ అయిపోయిందో చూడు. వెళ్ళండి ఫాస్ట్గానే అందరూ ఎవరు. ఇలాగ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భక్తులు ఇలా వస్తూనే ఉంటారు. 12 గంటల వరకు మాత్రం చాలా రద్దీగా ఉంటుంది. ఎవరైనా మీకు ఆపదలు ఉన్నా, కష్టాలున్నా, ఇంట్లో బాగోకపోయినా, ఇబ్బందుల్లో ఉన్నా వెంకటేశ్వర స్వామిని ఇలా మనం 7 సార్లు 7 వారాలు దర్శించుకుంటే చాలామందికి చాలా కష్టాలు, భక్తులందరూ కూడా చాలా కష్టాలు తీరుతున్నాయి. ఆ నమ్మకంతోనే ఈ భక్తులందరూ కూడా ఇలా రావడం అనేది జరుగుతుందన్నమాట. వాడపల్లి రావులపాలెంకి కరెక్ట్గా 8 కిలోమీటర్లు. ఇక్కడ మధ్యలో వాష్రూమ్స్ కూడా ఉంటాయి, ఇబ్బంది ఉండదు. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారన్నమాట. ఇక్కడ అక్కడ డిబ్బీలు ఉంటాయి చూసారు కదా. ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాయి వేస్తారన్నమాట. 7 సార్లు 7 రూపాయలు కనిపిస్తున్నాయి కదండి ఎల్లో కలర్లో డిబ్బీలు అవన్నీ. బయట ప్రాంగణం ఇదంతా ఇలా తిరుగుతూ ఉంటారు. ఇంకా కొంచెం ఖాళీ అయింది. భగవంతుడినే కాదు భక్తులను దర్శించుకున్న మన పాపాలు పోతాయి. ఎవరైనా వీలైతే ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు భక్తులు, రండి, మీ కోరికలు తీరుతాయి, మీ కష్టాలు నెరవేరుతాయి. నమో వెంకటేశయ్య, వాడపల్లి వెంకటేశ్వర స్వామి. గోవింద గోవింద గోకుల నందన గోవింద, ఏడు కొండలవాడ గోవింద, వెంకటరమణ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నీలి మేఘశ్యామ గోవింద. చిన్న పిల్లలతో కూడా భక్తులు చూసారా? సేమ్ మన తిరుపతిలో ఎలాగో ఇక్కడ కూడా అలాగే భక్తులు వస్తున్నారు. వారానికి 3 నుంచి 4 లక్షల మంది దర్శనం చేసుకుంటారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామిని రావులపాలెనికి ఒక 8 నుంచి 10 కిలోమీటర్లు అంతే అండి. ఓం నమో వెంకటేశాయ. అవిగోండి డిబ్బీలు, ఆ డిబ్బీలు వేస్తారు. 7 సార్లు 7 రూపాయలు, 7 రౌండ్లకి, ఒక రౌండ్కి 1 రూపాయి. ఇది ఎలా చూడు.